భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని బీజేపీ రూరల్ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండల బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని రూరల్ మండల పార్టీ అధ్యక్షులు జక్కుల తిరుపతి పార్టీ కార్యాలయంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయిన బీజేపీలో చేరి శక్తివంతమైన శత్రు దుర్భైద్యమైన దేశంగా తీర్చిదిద్దడానికి అహర్నిశలు కృషి చేస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలపాలని, ముఖ్యంగా భారతదేశ యువత బీజేపీలో చేరే విధంగా రూరల్ మండల నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని, ఈ నెల 25వ తేదీలోపు రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేములవాడ రూరల్ మండలం అత్యధిక సభ్యత్వం నమోదు చేయించి మండలాన్ని జిల్లాలోని అగ్రగామిగా నిలపాలని, కాబట్టి మండలంలోని ప్రతి బూత్ అధ్యక్షులు, వివిధ మోర్చాల నాయకులు, సీనియర్ నాయకులు సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రవికిషోర్, వెంకటేష్, ప్రవీణ్, రాజేందర్, పరమేష్ తదితరులున్నారు.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లాలో సభ్యత్వ కార్యక్రమం నమోదు కార్యక్రమం ఏదైతుందో ఈరోజు జరగడం జరిగింది. అందులో భాగంగా మండల స్థాయిలో కూడా ఈరోజు వేములవాడ రూరల్ పరిధిలోని ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు పార్టీ ఆదేశాలు మరి అలాగే జిల్లా అధ్యక్షుల ఆదేశాల మేరకు ముఖ్యంగా మన మంత్రివర్యులు బండి సంజయ్ గారి ఆదేశాల అనుసారం గ్రామాలలో మన 17 గ్రామాలకు సంబంధించిన ప్రతి బూత్లో 200 పైచిలుకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాలని చెప్పి మనకు దేశమంతా మరి అలాగే మన సపరేట్గా స్పెషల్లీ రాష్ట్రంలో కోరడం జరిగింది. గతంలో చూసుకుంటే దాదాపు అత్యధికంగా 17 కోట్ల పైచిలుకు మనకు సభ్యత్వ నమోదు కావడం జరిగింది. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ మరి అలాగే అతిపెద్ద సభ్యత్వం గల పార్టీ బీజేపీ అని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న రికార్డు స్థాయిలో 1-2 డేస్లోనే దాదాపు 2 కోట్ల పైచిలకు సభ్యత్వ నమోదు అది జరగడానికి చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. పార్టీ 25 తారీఖు ఏదైతుందో 25 లోపు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పి మన పార్టీ పిలుపువ్వడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో బూత్ అధ్యక్షులు మరి అలాగే నాయకులు ప్రతి ఒక్కరు కూడా బీజేపీ ఫేవర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనిలో పార్టిసిపేట్ చేసి ఒక పండుగ వాతావరణంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొన్నటికి మొన్న చూసుకుంటే పార్లమెంటు ఎలక్షన్లో అత్యధికంగా మెజార్టీ ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా మన బీజేపీ సభ్యత్వం తీసుకోవడానికి చాలా ఆనందంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మేము తీసుకుంటామని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. కావున ఇలాంటి మంచి అవకాశాన్ని మనం మన బూత్ స్థాయిలో ఉన్న బూత్ నాయకులు మరి అలాగే ముఖ్య నాయకులందరూ కూడా డోర్ టు డోరు ఈ యొక్క ప్రచారం చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రతి ఇంటికి పోయి సభ్యత్వ నమోదు చేసుకోవాలని చెప్పి ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది, ఈ యొక్క నెంబర్ ద్వారా వాళ్ళను బీజేపీ కుటుంబంలోకి ఆహ్వానించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ 25 తారీఖు మనకు లాస్ట్ డేట్ కనుక ప్రతి ఒక్కరూ బూత్ స్థాయిలో నేను ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సమయం లేదు. మొన్నటికి మొన్న లాస్ట్ సెకండ్ నాడే ప్రారంభమైంది, కానీ కొద్దిగా మన రెండు రాష్ట్రాలలో అధిక వర్షం వల్ల కొద్దిగా పెండింగ్ పెట్టడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ షురూ చేయడం జరిగింది. ఈ 2-3 రోజులలో సభ్యత్వ నమోదు కంపల్సరీ ఇంటింటికి పోయి ప్రతి బూత్లో ఎవరి బూత్లో వాళ్ళు 200 పైచీలకు సభ్యత్వాన్ని నమోదు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనకు యాప్ ద్వారా direct toll free number app ఉంది, నమో యాప్ ద్వారా దానిలో యాడ్ చేసుకున్నట్టయితే ఆ బూత్ సంబంధించిన బూత్ నెంబర్లు డీటెయిల్స్ దానిలో ఫిల్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే అక్కడ పక్క పొంటి వస్తుంది, అది ఖచ్చితంగా అబ్జర్వేషన్ చేయాలి. బూత్ నెంబరు, ఆ యొక్క బూత్ నెంబర్ యాడ్ చేసినట్టయితే ఆ బూత్లో మనం యాడ్ అయ్యి మనకు చూపిస్తుంది. ఎందుకంటే నెంబర్ కొట్టగానే మనకు డీటెయిల్ పూర్తిగా ఎంతమంది అయ్యారనేది డీటెయిల్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క బూత్ అధ్యక్షుడు ఇది గమనించుకొని ప్రాపర్గా ఈ యొక్క సభ్యత్వ నమోదు చేపట్టాలని చెప్పి కోరుతాను. ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మండల నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.